యుద్ధం ముగించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన 28 సూత్రాల శాంతి ప్రణాళికపై Ukraine, రష్యా స్పందించాయి. ట్రంప్ ప్రతిపాదనను వ్యతిరేకించిన Ukraine అధ్యక్షుడు జెలెన్స్కీ అవసరమైతే అమెరికాతో స్నేహ సంబంధాన్ని కూడా వదులుకుంటామని పరోక్షంగా హెచ్చరించారు. ట్రంప్ ప్రణాళికకు సంబంధించిన ప్రత్యామ్నాయాలను ప్రతిపాదిస్తామని తెలిపారు. మరోవైపు రష్యా మాత్రం ఈ ట్రంప్ శాంతి ప్రణాళికపై వివరణాత్మక చర్చకు అంగీకరిస్తున్నామని తెలిపింది. అది జరగకపోతే యుద్ధం కొనసాగుతుందని పుతిన్ హెచ్చరించారు.
రష్యా Ukraine యుద్ధం ముగించేందుకు 28 సూత్రాలతో శాంతి ప్రణాళికను ప్రతిపాదించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తద్వారా Ukraine అధ్యక్షుడు జెలెన్స్కీని కార్నర్ చేశారు. రష్యాకు అనుకూలంగా ఉందని భావిస్తున్న ఈ శాంతి ప్రణాళికను జెలెన్స్కీ అంగీకరించి తీరాల్సిందేనని, మరొక మార్గం లేదని ట్రంప్ స్పష్టం చేశారు. దీనిపై తాజాగా Ukraine అధ్యక్షుడు జెలెన్స్కీ స్పందించారు. ట్రంప్ ప్రతిపాదనలను వ్యతిరేకించిన ఆయన అవసరమైతే అమెరికాతో స్నేహబంధాన్ని కూడా వదులుకుంటామని పరోక్షంగా హెచ్చరించారు. శాంతి పునరుద్ధరణ కోసం తమ ప్రతిపాదనలపై Ukraine వారం రోజుల్లోపు అంగీకరించాల్సిందేనని ట్రంప్ అల్టిమేటం జారీ చేసిన నేపథ్యంలో జెలెన్స్కీ బదులిచ్చారు. ఈ ప్రణాళికను Ukraine ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందేనని, లేదంటే వాళ్లు పోరాడుతూనే ఉండాల్సి వస్తుందని ట్రంప్ వ్యాఖ్యానించారు. దీనిపై స్పందించిన జెలెన్స్కీ ప్రస్తుతం తమ దేశం చరిత్రలోనే అత్యంత క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటోందన్నారు. Ukraine తన ఆత్మగౌరవాన్ని కోల్పోవడమా, కీలకమైన భాగస్వామిని వదులుకోవడమా అనే దాన్ని ఎంచుకునే పరిస్థితి తలెత్తిందన్నారు. Ukraine ప్రయోజనాల మేరకే తమ నిర్ణయాలుంటాయని, ఇందుకోసం అవసరమైతే మిత్రులను కూడా వదులుకుంటామని పరోక్షంగా స్పష్టం చేశారు. ట్రంప్ ప్రణాళికకు సంబంధించి ప్రత్యామ్నాయాలను ప్రతిపాదిస్తామని జెలెన్స్కీ ఈ సందర్భంగా వెల్లడించారు. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్తో కూడా Ukraine అధ్యక్షుడు చర్చలు జరిపారు. యుద్ధాన్ని వీలైనంత త్వరగా ముగించాలనే ట్రంప్ ఆకాంక్షను తాము గౌరవిస్తామన్నారు. ఈ ప్రతిపాదనపై చర్చించేందుకు జెలెన్స్కీ త్వరలోనే ట్రంప్తో భేటీ కానున్నట్టు Ukraine అధ్యక్ష కార్యాలయం తెలిపింది. ట్రంప్ శాంతి ప్రణాళికపై స్పందించిన రష్యా అధ్యక్షుడు పుతిన్ Ukraine దీన్ని అంగీకరించి తీరాల్సిందేనన్నారు. Ukraine సహా దాని నాటో మిత్రదేశాలు ఇప్పటికీ భ్రమల్లోనే జీవిస్తున్నాయని ఎద్దేవా చేశారు. యుద్ధంలో రష్యాను ఓడించగలమని వారు కలలు కంటున్నారని విమర్శించారు. యుద్ధం ముగింపునకు రష్యా సిద్ధంగా ఉందని పుతిన్ పేర్కొన్నారు. ఈ ప్రణాళికపై వివరణాత్మక చర్చకు అంగీకరిస్తున్నామని, అది జరగకపోతే యుద్ధం కొనసాగుతుందని హెచ్చరించారు. మూడేళ్లకు పైగా కొనసాగుతున్న యుద్ధానికి ముగింపు పలికేందుకు ట్రంప్ ఈ 28 సూత్రాల ప్రణాళికను ప్రతిపాదించారు. రష్యాకు ఎక్కువ అనుకూలంగా ఉండే విధంగా దీన్ని రూపొందించినట్లు తెలుస్తోంది. దీని ప్రకారం డొనెట్స్క్ సహా పలు కీలక ప్రాంతాలను కీవ్ వదులుకోవాల్సి ఉంటుంది. తన సాయుధ దళాలను Ukraine 6 లక్షలకే పరిమితం చేయాలి. నాటోలో చేరబోమని Ukraine తన రాజ్యాంగంలో పొందుపరచాలి. Ukraine లో తమ బలగాలను మోహరించబోమని నాటో అంగీకరించాలి. ఐరోపా సమాఖ్యలో చేరేందుకు Ukraine కు అర్హత లభిస్తుంది. Ukraine కు భద్రతా గ్యారంటీలు దక్కుతాయి. అణ్వాయుధాలకు Ukraine దూరంగా ఉండాలి. Ukraine ఐరోపాపై ఆక్రమణకు దిగనని రష్యా తన చట్టంలో పొందుపరచాలి. ఈ ప్రణాళికలో భాగంగా Ukraine పునరుద్ధరణకు సహకరించే విధంగా పలు అంశాలను కూడా చేర్చారు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ముగింపునకు కూడా ట్రంప్ ఇలాంటి శాంతి ప్రణాళికనే ప్రతిపాదించారు. దానికి ఇరువైపుల నుంచి అంగీకారం లభించిన నేపథ్యంలో ప్రస్తుతం కాల్పుల విరమణ అమల్లో ఉంది.